మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి హజ్రత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అధ్యాత్మిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువేది బృందావనం నెల్లూరు ఇది బాగీష్టకుం చాలా రకాలుగా మార్కుంటారు ఏం అవన్నే ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు నన్ను చూసుకుని నాకు పొదనైనా పొగరంటాను ఎవరిని చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి అప్పుడు నేను అంటాను బాబు నా ఏదైతే స్వరూపంతో అదే నన్ను ఉసుగులిపే ఒక విప్లవ విప్లవంగా అడుగడుగులో నేను నడుస్తానని నేను చెప్తుంటాను అలాగే నా రీతి ఏంటి ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ నాకే నా నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను నా మాట సూటిగా ఉంటుంది నా బాట ముక్కు సూటిగా ఉంటుంది నా వీక్షణ తీక్షణం ఇస్తుంది అలాగే నా తీరు గంభీర్య ఒక గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు నాకు తెలుసు ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి నా వ్యక్తిత్వం అయితేనేమి నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి లేకపోతే నాలో ఉన్న నిష్కల్మశం అయితేనేమి వీటిలన్నిటితో ఇప్పుడే కాదు ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అంటే ఆత్మాభిమానమే నా చిన్నమైనప్పుడు ఆత్మవిశ్వాసం తో నిరుగత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు మీరు కూడా ఆదరాత్మానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతిని జాయితీని నిబద్ధత ఆగా నిష్కల్మశం ఆ నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడోసారి ఒక నడ్డు అయినంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు వరుసగా ఎంతోమంది వచ్చారు రాజకీయాల్లోకి ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు అడ్రస్ లేకుండా పోయారు కానీ ఇవాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించారు ఎవరికేదో సినిమా యాక్టర్ లేకపోతే రామా అబ్బాయి అంత మాత్రమే పనులు చేయాలి ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద అందరూ కూడా మనం మన వంతు పను సంపాదించిందే కాదు ప్రజలకు ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం నిలిచిపోవడం కోసం కాదు ఎన్నో పాత్రలు చేశాను నేను అద్భుతమైన పాత్రలు నాన్నగారు కూడా చేయలేని పాత్రలు చేయాలనుకున్నా చేయలేని పాత్రలు చేశాను అందులో ముఖ్యంగా పుత్ర సాధకరిని సినిమా ఆ సినిమా నాన్నగారు చేద్దామనుకున్నారు అని వారి కారణాల వల్ల చేయలేకపోయారు ఆ సినిమాను నేను చేయడం తటస్థించింది మరి ఇవాళ మనం ఉగాది జరుపుకుంటామంటే ఒక కాలమాన పట్టిక మన హిందువులకి మనం ఒక శఖాన్ని ఏర్పరిచింది ఆ సారి వాహన శౌతింపు శాతకర్ని అలాగే సారే జాసే హా అలాగే సారే జాసే హమారా ఇక్కడ ఒక సర్వమత సౌభ్రాతృత్వానికి మతానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఒక ఆదర్శం మన హిందూపురం ఇక్కడ అందరూ ముస్లిం మైనారిటీలు అయితేనేమి హిందువులైతేనేమి క్రైస్తవులైతేనేమి అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా అందరూ కూడా ఇక్కడ సమాజ స్థాపనం చేసి ఇక్కడ అందరూ ఒక మంచి చల్లని చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో మనంతో ఉంటున్నాం అది మన ఒక గొప్పతనం ఏ జీవితం అనేది కేక్ వాక్ కాదు పూలపానుపు కాదు ప్రతి క్షణం ప్రతి చోట ఇందాక మీరు అన్నట్లుగా అబ్స్టికల్స్ వస్తుంటాయి ఆటంకాలు వస్తుంటాయి ప్రతిబంధకాలు వస్తుంటాయి అండ్ ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతుంటాయి మనం గోల్ స్ట్రాంగ్గా అనుకుంటాం దానికి కావాల్సిన కష్టం పడుతుంటాం దానికి కావాల్సిన అవకాశాల్ని మనం చేజు ముందుకు వెళ్ళడం కోసం అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేస్తుంటాం మరి తప్పెక్కడ జరిగింది అంటే నీకు ఎన్నో అన్ఫోర్సీన్ బయటకు వస్తుంటాయి ఒక డిస్ట్రక్షన్స్ వస్తుంటాయి డిసప్పాయింట్మెంట్స్ వస్తుంటాయి నేను డీమోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు ఇలాంటి డీలు ఎన్ని ఉన్నా సరే దాన్ని ఢీ కొనాలంటే ఒక డిటర్మినేషన్ ఉండాలి అది వెరీ మచ్ ఇంపార్టెంట్ అంటే బెదరకూడదు మన ధ్యయం చెక్కు చెదరకూడదు అకుంటితో దీక్షతోటి ముందుకు వెళ్తూ ఉండాలి నా విషయానికి వస్తే కనుక నేను వచ్చిన కొత్తలో డెఫినెట్లీ నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు నేను హీరోగా ఎదుగుతున్న సమయంలో హీరోగా నాలుగైదు సినిమాలు చేస్తున్న సమయంలో కొంతమంది ప్రొడ్యూసర్సు నన్ను ఒక తక్కువ స్థాయి రౌడీ వేషాల కోసం అడిగారు కొత్త అని కొత్తపేట రౌడీ అని అలా మోసగాడని అని ఇట్లా అడుగుతుంటే పెద్ద పెద్ద హీరో నేను ఒక పక్క నుంచి మంచి హీరో వేషాలు వేస్తున్నాను కొన్ని యాంటీ హీరో అయ్యి ఉండవచ్చు బట్ హీరో లీడ్ మ్యాన్ క్యారెక్టర్స్ వేస్తుంటే ఎక్కడో డిసప్పాయింట్మెంట్ ఉంటుందబ్బా ఏంటి నేను హీరోగా పాజిటివ్ క్యారెక్టర్గా చట్టానికి వెళ్ళలేవు ఇలాంటి సినిమాల్లో హీరోగా చేస్తుంటే నన్ను చిన్న చిన్న రూడి వేషాలు ఏమంటున్నారు నా జీవితం వేయిపోతుంది ఇలా కాదు కదా అని అనుకునే పరిస్థితి వాళ్ళకి ఎదురు చెప్పలేని పరిస్థితి కానీ లోపల ఒకటే ధైర్యం ఎన్ని వేషాలైనా వేయనుండే ఎటువంటి వేషాలు వేయనివ్వండి ఖచ్చితంగా అలాంటి వాటి కోసం ఎదురు చూస్తారు అలాంటి ఖచ్చితంగా వస్తాయని ఒక దీక్ష ఒక నమ్మకం నాకు ఆ నమ్మకం నిలబెట్టింది అండ్ ప్రేక్షకులు నేను చిన్న చిన్న విలన పాత్ర ఎన్ని రెండు మూడు సార్లు సినిమాలు వేసినా సరే అందరూ కూడా చమక్కలా మరిచేవాడిని ఆకర్షించుకునేవాడిని ఈ డాక్టర్ భలే చూస్తున్నాడు సుభాష్ ఏ నెక్స్ట్ స్పీచ్ చేయాలి అండ్ ఇతను సాంగ్స్ బాగా చేస్తాడు ఈ సాంగ్స్ పెట్టి ఇతను హీరో చేయాలంటూ ప్రేక్షకుల చేత నేను మనల్ని పొంది ప్రేక్షకులు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని నన్ను ఖచ్చితంగా పెట్టుకుని తీసేలాగా చేశారు కాబట్టి ప్రేక్షకుల దేవుళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను అది నా ఒక అధ్యక్ష నా కాన్ఫిడెన్స్ వాళ్ళు రీచ్ అయ్యింది నేను చెప్పుకోకర్లా నువ్వు చేసే చిన్న పాత్ర పెద్ద పాత్ర సరే నువ్వు చేసే దాంట్లో నీ కన్విక్షన్ నీ యొక్క హావభావాలు నీ హుషారు వాళ్ళని ఎక్కడో తెలియకుండా రీచ్ అవుతుంది సైకిల్ కుర్రాడు అంటారు మనూర్ పాండవలో అది పది ఐదు మందితో పాటు నేను కుర్రవాడిని వాళ్ళకంటే పెద్ద క్యారెక్టర్ లెంగ్ ఏం లేదు వాళ్ళకంటే స్ఫురద్రూపేం కాదు కాకపోతే ఆ ఉన్న కొంచెం మెరిసరికి ఎవడరా బయలు ఉన్నాడు ఇకి లైఫ్ ఉంది రోయ్ నాకు అనిపించుకోవాలంటే అది నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవడం నన్ను నేను ఆవిష్కరించుకోవడం నన్ను నేను బెస్ట్ అనిపించుకోవడం ఉంది నిరంతరం అదే థాట్తో ఉండి ఆ నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా ఇలాంటి డీలు ఎన్నో సరే ధీటుగా ఢీ కొరగడం ఢీ కొట్టగ ఇది నేను చెప్తాను అంటే ఇంకా ప్రధానమైన ఉదాహరణ చెప్పాల్సి వస్తే మహానాయకుడిని ఇక్కడ ఉన్నారు అలిపిరి సంఘటనతో అక్కడి నుంచి పడి లెగిచి ఎంత డీమోటివ్ అయిపోయిపోవాలి చావు తప్పి కన్నులు అట్టపోయినట్లుగా ఆ రోజున పరిస్థితి ఉన్నప్పుడు ఆ విజువల్స్ చూసి ఎక్కడ చెక్కు చెదరలేదు ఆయన మానసిక మానసిక స్థైర్యంతో ఉన్నారు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వెంటనే మామూలుగా బయటకు వచ్చేసారు వచ్చారు కానీ ఎక్కడ సరే బెసిగారా కొంచెం వెనక్కి తగ్గారా ఆలోచన విధాలు ఏంటిది అన్నారని ఏమీ లేదు బ్రహ్మాండమైనటువంటి ఒక కన్విక్షన్ తోటి దీన్ని ఆయన ఎదుర్కొని నిలబడ్డేటువంటి హీరో దాత్తత నేను ఆ రోజున చూశాను నాయుడు గారిలో ఇలాంటివి వస్తుంటాయి కానీ వీటిని మన కన్విక్షన్ మన నమ్మకం మన మీద నమ్మకం ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతుండాలి మనల్ని ఆదరించే ప్రేక్షకులు లేదా రాజకీయంగా వస్తే ప్రజలు ఎప్పుడు మన యొక్క మంచిని మనం చేసిన కృషిని మన యొక్క ఇన్నర్ మన ఫీలింగ్ని మన జెన్యునిటీని మన ఆనెస్టీని నిజాయితీని ఖచ్చితంగా గుర్తించగలరు మధ్యలో ఒక్కోసారి ప్రతికూల పరిస్థితులు వస్తాయి బట్లు వాటిని అధిగమించేలాగా వస్తుంది మనకి రోజులు మంచి రోజులు వస్తాయని కనివించడం తేలితే గనక అలాంటి అబ్స్ట్రగల్స్ని ఓవర్కమ్ చేయగలం దానికి గాను నువ్వు నీ మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని కోల్పోకూడదు ఇక్కడ నిలవెత్తున్న నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు అది నేను చెప్పుకొచ్చాను